చెప్పారు నా గురువు గారు. అప్పుడు నేను అన్నింటినీ పరిశీలన చేశాను. పరిశీలన చేస్తే ఇవి ఎక్కడి నుండి వచ్చాయంటే ఈ పంచభూతాల నుండి ఏ విధంగా వచ్చాయి అంటే ఆ వచ్చే విధానాన్ని కూడా నాకు సమయం లేదు అవన్నీ చెప్పడానికి, ఆ వచ్చే విధానాన్ని కూడా చెప్పారు. ఈ విధంగా వచ్చినాయి అంటే భూ పంచభూతాత్మికమైనటువంటి శరీరము ఈ శరీరం. ఈ శరీరంలో మహోత్తరమైనటువంటి తెలియబడినటువంటి దేవుడు ఒకడున్నాడు. ఆ దేవుణ్ణి ఎరగడం ఎలాగా? అతడు నామరూప క్రియారహితుడు. నేను బ్రహ్మమయ్యాననేటటువంటి తత్వమసి బ్రహ్మ అనేటటువంటి నాలుగు వాక్యంలో సామవేదం కంటే అతీతమైన ఉన్నటువంటి వాడు అతడు. అతన్ని ఎరగడం ఎలాగా అని మా గురువు గారికి నేను ప్రబోధించగా ఆయన చెప్పారు, నాయన నీ చెవుల ద్వారా ఏమిటి వింటున్నావు? శబ్దాన్ని వింటున్నాను నాన్న. శబ్దం విన్నటువంటిది ఏది? విన్నటువంటిది ఒకటి ఉన్నది నాయన. చెవులే శబ్దం వింటానే, చెవుల ద్వారా ఇంకేదైనా వింటుందా? చెవుల ద్వారా ఒక వినేటటువంటిది ఒక వస్తువు నాలో ఉంది. అదేమిటి? అది అది ఆత్మ అన్నారు. కాదు నాయన, అదే ఎరుక. ఎరుగుతుంది కాబట్టి ఎరుక అన్నారు నాయన. దానికి దానికి పేరు లేదు అన్నారు. ఈ సృష్టిలో దానికి పేరే లేదు. ఎరుగుతుంది కాబట్టి ఎరుక అన్నారు. చెవుల ద్వారా శబ్దాన్ని ఎరిగింది, కళ్ళు ద్వారా రూపాన్ని ఎరిగింది, ముక్కు ద్వారా గంధాన్ని ఎరిగింది, నాలుక ద్వారా రుచులను ఎరిగింది, తొక్క ద్వారా స్పర్శను ఎరిగింది, చేతుల ద్వారా ఇచ్చిపుచ్చుకుంటుంది, కాళ్ళు ద్వారా గమనం చేస్తుంది. ఏమిటి ఇది? ఎరుక. అంటే ఎరుక అనేటటువంటిది నాలో ఒకటి ఉన్నది. ఆ ఎరుకుంటేనే నేను నడుస్తున్నాను, ఆ ఎరుకుంటేనే నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను, ఆ ఎరుక మీలో ఉంటేనే మీరు ఇప్పుడు వినగలుగుతున్నారు. కాబట్టి సమస్తంలో అందరిలో ఉండేటటువంటిది ఏమిటది? ఎరుక. దానికే ఆత్మ అనేసి అన్నారు. ఆత్మన్న, చైతన్యమన్నా, క్షేత్రజ్ఞుడన్నా, స్వస్వరూపం అన్నారు. దానికే స్వస్వరూప సంధానం అన్నారు. అదే పరమాత్మ అయి ఉంది, అదే ఈశ్వరుడు అయి ఉంది, అదే విష్ణువు అయి ఉంది. అటువంటి నిజమైన విష్ణువుని మనం మనలో ఉండేటటువంటి స్వరూపాన్ని మనం తెలుసుకొని తర్వాత పరమార్థంలోకి ప్రవేశిస్తే, గురువు దగ్గరికి వెళ్తే అప్పుడు నిజదైవాన్ని మనకు ఎరజేసి అవి అబద్ధమైనటువంటి దాన్ని ఒకటి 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 ఏరిచేసి బియ్యంలో రాళ్ళు ఏరినట్లుగా అన్ని ఏరేసి స- పరిశుభ్రం చేసి, మన శరీరాన్ని పరిశుభ్రం చేసి, మన ఆత్మని శుభ్రం చేసి, మన ఇంద్రియాల్ని శుభ్రం చేసి, మన జీవుడిని శుభ్రం చేసి, మనకు పర పరమ పావనమైనటువంటి బోధలోకి మనకు తీసుకెళ్ళేటటువంటి వాడు సద్గురుమూర్తి. సద్గురువుని చేరినటువంటిది మానవ జన్మ సార్థకం కాదు. కాబట్టి సద్గురువుని చేరాలి. చేరి ఆ సద్గురువు యొక్క విషయాన్ని మనం తెలుసుకోవాలని కోరుతూ నాకు ఇచ్చిన సమయం అయిపోయింది కనుక ఇంతటితో నేను ముగిస్తున్నాను.
జై జై సద్గురు.